హలో అండి, Rani Terrace Garden welcome. మనమైతే విజయ షోరూమ్కి అయితే వచ్చామండి. ఇది ఎక్కడ అంటే విజయవాడ వన్ టౌన్లో శివాలయం వీధిలో అయితే ఉంటుందండి. విజయవాడ వన్ టౌన్ ఏంటంటే బాగా ఫేమస్ అండి. బట్టలు కానీ వస్తువులు, అన్ని వస్తువులు, స్టీల్ సామాను, ఎలక్ట్రిక్ షాపులు, ఒకటేమిటి అన్ని షాపులు కూడాను చాలా వన్ టౌన్ బాగా ఫేమస్ అన్నమాట. ఆ వన్ టౌన్లో శివాలయం వీధిలో ఉన్న విజయ షోరూమ్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే అన్ని శారీస్ మనకి రిటైల్గా, హోల్సేల్గా కూడా మనకి లభిస్తాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్ ఎప్పటికప్పుడు వస్తుంటాయి. ఇక్కడ ఏంటంటే మనకి లేటెస్ట్ డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు వస్తుంటాయండి, అయిపోతూ ఉంటాయి. రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. అలానే రీటైల్ కూడా ఉంటుందన్నమాట. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపో. ఓకే అండి, షాప్లోకి అయితే వస్తాం మనం. ఇక్కడ ఏంటంటే అన్ని రకాలు లేటెస్ట్ అయితే ఉన్నాయండి. వీటిలన్నిటి మీద ఏంటంటే మనకైతే డిస్కౌంట్లు, ఆఫర్లు అయితే ఉన్నాయండి బాగా ఈ షాప్లో అయితే. మనమైతే ఫస్ట్ అయితే ఉప్పాడపట్టు శారీస్ అయితే చూసేద్దామండి. ఇవేంటంటే 1500 అమ్మే ఉప్పాడపట్టు శారీ 950 రూపాయలుగా మనకైతే వచ్చేసిందండి. చాలా డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటిలో చాలా అయితే బాగుందండి శారీ. వీటిలన్నిటిలో కూడా కలర్స్ అన్నమాట. ఇవి ఉప్పాడ పట్టులో ఇవన్నీ కలర్స్ అన్నమాట, డిజైన్స్. ఈ శారీ అయితే ఉప్పాడపట్టు శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇదేంటంటే కాంట్రాస్ట్ అయితే వస్తుంది. చూసారు, ఇది వైలెట్ కలర్కి గ్రీన్ అయితే బ్లౌజు, పళ్ళు కూడా మనకి గ్రీన్ అయితే వచ్చిందండి. ఇప్పుడంటే కాంట్రాస్ట్ బాగా ఫేమస్ కదా. ఇదైతే 950 రూపాయలుగా మనకైతే వచ్చేసిందండి ఉప్పాడలో. చాలా స్మూత్గా అయితే ఉంది శారీ, చాలా అయితే బాగుందండి. ఇదేంటంటే బెనారస్ శారీ అండి. బెనారస్ శారీ మీద ఏంటంటే హ్యాండ్ ప్రింట్స్ అయితే వచ్చాయి అన్నమాట మనకి. ఇదైతే 980 రూపాయలు అయితే శారీ అయితే పడుతుందండి. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్, వాటిలో కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడాను చాలా అయితే బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి. అన్ని ఏజ్ల వాళ్ళకి కూడా బాగుంటాయి. మెయిన్ ఏంటంటే పేస్టల్ కలర్స్ అన్నమాట. చాలా చాలా అయితే బాగున్నాయండి శారీస్. మెయిన్ ఏంటంటే ఈ శారీ లైట్ వెయిట్ అయితే ఉందండి. మన కోసం అయితే ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇదేంటంటే ఆనియన్ ఉల్లిపొట్టు కలర్ అండి ఇది. నెక్స్ట్ ఏంటంటే టిష్యూ శారీ మీద డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. ఇవి కూడా మనకి పేస్టల్ కలర్స్ అని చెప్పుకోవాలి. చిన్న బార్డర్ అయితే వచ్చాయి. చాలా అయితే బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి. మనకి మెయిన్ ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో 980కి అయితే వచ్చేస్తున్నాయండి శారీస్. వీటిలో అయితే 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవైతే జరీనా శారీస్ అంటండి. ఇవేంటంటే 470 పడే శారీ మనకి 270కి అయితే డిస్కౌంట్లో అయితే వస్తుందన్నమాట. వాటిలో ఏంటంటే ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇదైతే విత్ బ్లౌజ్ శారీ అండి. పళ్ళు కూడా చూసారా, టజల్స్ వచ్చేసినాయి. చాలా అయితే బాగున్నాయండి ఈ శారీస్.
నెక్స్ట్ ఏంటంటే ఇవైతే పవర్ క్రేప్ శారీస్ అంటండి. చాలా స్మూత్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూసారా, 1000కి అయితే 4 శారీస్ వస్తాయి. అంటే మనకైతే సింగిల్ శారీ అయితే 250 అయితే పడుతుంది. చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగుందండి క్లాత్ అయితే. ఇవైతే విత్ బ్లౌజ్ వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే కోటా శారీస్లో వర్క్ అయితే వచ్చిందండి. ఇవైతే 980 అయితే పడుతున్నాయంట. ఇవైతే చాలా, ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. వీటిలో అయితే ఈ కలర్స్ అయితే ఉన్నాయండి. ఆ మోడల్లో ఈ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా అయితే స్మూత్గా బాగున్నాయండి విత్ బ్లౌజ్. ఈ శారీ అయితే ఒకటైతే ఓపెన్ చేస్తున్నారండి. ఇదేంటంటే శనగపిండి కలరు. ఇది ఓపెన్ చేస్తే ఏంటంటే పళ్ళు అంతా కూడా లైన్స్ వచ్చాయండి. ఈ పళ్ళు మొత్తం కూడా ఆ లైన్స్ ఉన్నాయి చూసారా, అదంతా పళ్ళు అన్నమాట. పళ్ళుకి టజల్స్ వచ్చాయి. ఈ లైన్స్లోనే మళ్ళీ బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. అంటే పళ్ళును బ్లౌజు మ్యాచింగ్. ఈ శారీ అయితే మనకి 980 రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ శారీ అయితే బెనారస్ శారీ అండి. ఇది 1450 రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇవైతే వాటిలో అన్నీ ఈ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా పేస్టల్ కలర్స్ అనమాట. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇదేంటంటే పళ్ళు అంతా కూడా మనకి జకాట్ వర్క్ అయితే వచ్చిందండి. అలాగే మనకి బ్లౌజ్ కూడా మొత్తం జకాట్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇవైతే చాలా light colours, pastel colours with blouse వచ్చాయి. పళ్ళు కూడా టజల్స్ అయితే ఉన్నాయండి. చాలా అయితే బాగుంది, చాలా క్లాసీగా ఉందండి. అన్ని ఏజ్ల వాళ్ళకైతే చాలా బాగుంటుంది. శారీ అంతా బుటీ వచ్చింది, బ్లౌజ్ మాత్రం ఇలా మనకేంటంటే జకాట్ వర్క్ అయితే వచ్చింది. దానివల్ల అయితే చాలా గ్రాండ్గా అయితే ఉందండి శారీ. చాలా కాస్ట్లీ శారీలా ఉంది. మనకి 1450 రూపాయలకే వచ్చేసిందండి. ఇవన్నీ వాటిలో పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. వాటిలో చాలా మంచి కలర్స్, దేనికి అదే అనే చెప్పుకోవాలండి. చాలా క్లాసీగా ఉన్నాయి కలర్స్ అన్నీ. ఇవి కూడా మనకేంటంటే పట్టు శారీస్ అండి. 1850 పడే శారీ మనకి 1250కి అయితే వచ్చేసింది అనమాట. సెమీ పట్టు అండి ఇదంతా కూడాను. ఇవైతే ఆఫర్స్లో మనకైతే మంచి కాస్ట్లో వస్తున్నాయి. ఇది ఒక లైట్ వెయిట్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, లేటెస్ట్గా వచ్చినాయి అనమాట ఇవన్నీ కూడాను. మొత్తం అన్ని పేస్టల్ కలర్స్ అండి. ఇవైతే 650 అయితే పడుతుంది శారీ. వాటిలో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. చాలా లైట్ కలర్స్ అండి ఇవి, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. ఇదైతే ఓపెన్ అయితే చేస్తున్నారు చూడండి. మంచి లావెండర్ కలర్కి పిస్తా గ్రీన్ వచ్చిందనమాట. ఈ పళ్ళు అంతా కూడాను ఎలా అయితే ఉంటుందండి శారీ మొత్తం. బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న బుటీస్. మనకి ఇక్కడ శారీసే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. ఇవైతే 3 పీస్ సెట్స్ అనమాట. ఇవి బ్రింజల్ కంపెనీవి. 850 రూపాయలు పడే డ్రెస్ మనకైతే 650కి అయితే వచ్చేసిందండి 3 పీస్ సెట్. వీటిలో ఇవైతే ఇవన్నీ కూడాను క్యాటలాగ్ పీసెస్ అండి ఇవన్నీ. అంతేకాకుండా మనకి విజయ షోరూంలో Leggins కూడా లభిస్తాయండి. ఇవేంటంటే జిఎం కంపెనీవి 170 రూపీస్కే వస్తుందండి ఒక్కొక్క లెగ్గిన్. ఇవేంటంటే XXL, XL అన్ని సైజులు అయితే ఉన్నాయి. వాటిలో ఇవన్నీ కూడాను కలర్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్ ఆప్షను.
ఇక్కడైతే యాంకిల్ లెంగ్త్ Leggins కూడా ఉన్నాయండి. ఇవైతే 235 మాత్రమే పడతాయి. అంతేకాకుండా ఏంటంటే చున్నీలు కూడా ఉన్నాయండి. ఇవేంటంటే హోల్సేల్ రేట్లో మనకి 75 రూపాయలకు చున్నీ అయితే వచ్చేస్తుంది. ఈ షాప్ అయితే మనకైతే విజయవాడ వన్ టౌన్లో శివాలయం వీధిలో అయితే ఉంటుందండి. ఈ షాప్ పేరు ఏంటంటే VijayashowroomOnetown అనమాట. మీరైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. వీళ్ళకి వాట్సాప్ కూడా ఉందండి. నంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఇక్కడ ఏంటంటే ఓన్లీ శారీసే కాకుండా శారీస్, Leggins, డ్రెస్ మెటీరియల్స్, చున్నీలు, వీటితో పాటు మనకైతే నైటీలు కూడా అయితే దొరుకుతున్నాయండి. ఇదైతే ఫ్రీ సైజ్ అనమాట. 230 అయితే పడుతుందంట మనకి. వీటిలో అయితే చాలా కలర్స్ ఆప్షన్ అయితే మనకైతే ఉందండి. 230 అయితే పడుతుందంట. ఓకే అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే ఈ షాప్ అడ్రస్ అయితే నేనైతే డిస్క్రిప్షన్లో పెడతానండి. ఇది విజయవాడ వన్ టౌన్ శివాలయం వీధిలో Vijayashowroom అండి. ఇది Vijayashowroom. Thank you very much.